హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పానీపూరికి వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. అయితే మా వదినమ్మ పిల్లలు, మా పిల్లలు అందరూ ఉన్నారు. చాలా గొడవ గొడవ చేస్తున్నారు అసలు తీసుకెళ్ళమని. నేనేమో ఇప్పుడే వచ్చాను బయటకు వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అనుకుంటే పానీపూరి కావాలి కావాలి అంటున్నారు. అసలు సరే ఇంకా తీసుకెళ్లాల్సిందే తప్పదు, ఏం చేద్దాం, వెళ్దాం. పానీపూరి ధర్నా చేస్తున్నావా?
Hi hi guys.
ఇక్కడే బయలుదేరారు.
ఇప్పుడే మా ప్రయాణం మొదలైంది.
నేను లైట్ వేస్తే నీకు కనబడిందిలే.
దారంతా కొద్దిగా లైట్స్ లేవు ఇక్కడ.
ఓకే పెట్టిస్తాను. ఓకే జస్ట్ చూడండి ఇక్కడ హాయ్ చెప్పండి.
ఇప్పుడే రీచ్ అయిపోయామండి. మా ఇంటి దగ్గర ఉంది ఇది జస్టిన్.
నాలుగు ప్లేట్లు పానీపూరి అంట, వన్ ట్వంటీ సార్.
నాలుగు ప్లేట్లు పానీపూరి అయితే ఆర్డర్ ఇచ్చామండి. ఇంకా మనం ఆర్డర్ ఇచ్చి వచ్చే లోపల ఇంకా తెలిసిందే కదా, ఫుల్ జోష్ అండి అందరూ.
వచ్చిందండి పానీపూరి తినడానికి వచ్చిందండి భయ్యా.
మేమైతే పానీపూరి తినడానికి వచ్చాం గాయ్స్.
పానీపూరి మేకింగ్ చేస్తా ఉన్నారండి. ఒక్కో ప్లేట్కి ఎయిట్ పానీపూరి ఇచ్చారు. దీంట్లో ఆలు కర్రీ కొద్దిగా మసాలా వేస్తున్నారు. దాంతోపాటు ఆనియన్, అదేవిధంగా కొత్తిమీర ఇవన్నీ కూడా గార్నిషింగ్ చేసి ఇవన్నీ ప్లేట్స్లో. So panipuri water. So waiting for panipuri. Wow, మొత్తం ఫోర్ ప్లేట్స్. కొంతమందికి ఏమో ఆనియన్ వితౌట్ ఆనియన్ ఇలాగా తీసుకున్నాము.
అట్లా ఎవరు
ఇంకా
నాకు ఇయ్యండి ఒక ప్లేట్ విత్ ఆనియన్. నాకు ఫస్ట్ ఇది దీనికి అయ్యో ఫోటోకి.
కొన్ని ఫోజెస్ అయితే ఇచ్చారండి తమ్మునేల్ కోసం. Wow, very nice. ఇప్పుడే వదినమ్మ మా మిస్సెస్ వచ్చారు సూపర్విజన్ చేయడానికి.
గైస్, మేము తప్పిపోయాము ఒక రూట్ లో. సో మేము తప్పిపోయాము గైస్, అక్కడ లైట్నింగ్ వస్తుంది.
ఎక్కడ?
మెరుపులు మెరుపులు చూడు చూడు.
Thundering thunderings lightnings.
ఇక్కడ వాటర్ స్లాబ్స్ పెట్టారండి. వీళ్ళందరూ సరదాగా ఆడడం ప్రారంభించారు. ఏమైంది ఏమైంది? Nuggets.
Peri peri and cheese corn nugget.
Nuggets.
Peri peri and cheese corn nugget.
నిన్న రాత్రి అయితే చాలా వర్షం పడిందండి. లైట్నింగ్స్ వస్తూ ఉంటే దాన్ని చూసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫస్ట్ రౌండ్ అయితే పూర్తి అయిపోయింది. పానీపూరి కంప్లీట్ చేసేసారు. ఇప్పుడు సెకండ్ రౌండ్ అండి. చీజ్ బాల్స్ వచ్చాయి. చీజ్ బాల్స్ అండి ఇవి. సో దీంతో పాటు పెరి పెరి ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా చెప్పాను. సో అది second item. Peri peri French fries కూడా వచ్చేసాయండి. దానికోసం చూడండి ఒకసారి, పెద్ద యుద్ధమే జరుగుతూ ఉంది. ఓకే, ఎవరెంత ఫాస్ట్గా తీసుకుంటే అన్ని ఎక్కువ వాళ్ళకి వస్తాయని వాళ్ళ ఉద్దేశం. సో స్టార్ట్ చేసేసారు. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఈ చీజ్ బాల్స్ అయితే చూడడానికి నార్మల్గా ఉన్నాయి కానీ అండి లోపల చాలా హీట్ ఉంది. ఒకసారి ఓపెన్ చేస్తే లోపల చీజ్, అదేవిధంగా కార్న్ ఇవన్నీ ఉన్నాయండి.
చూడండి చీజ్ బాల్స్ ఎంత హాట్గా ఉన్నాయో. అబ్బా, ఇంత హాట్ ఎలా తింటున్నారు అసలు. నేనైతే టచ్ చేసి వదిలేసానండి. చాలా హాట్గా ఉన్నాయి ఫ్రెంచ్ ఫ్రైస్. ఓకే,
ఎవరన్నారు? ఇప్పుడు ఏం చేస్తుంది?
తింటుందా?
ఇప్పుడు ఫుల్ లాగిచ్చేస్తుంది కదా. ఆ, ఆ, అమ్మా.
సేమ్. ఈ పిల్ల చాలా చిన్న.